హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగుండాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఈ vlog అయితే నిన్నటి vlog అనమాట. సో మీకు ఇంతకు ముందే చెప్పాను కదా, ఇంకా మీదట అన్నీ కూడా ఫ్రెష్గా వీడియోస్ అయితే మీకు అప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటానని చెప్పేసి. సో అలాగే ఇంకా డైలీ కూడా మీకు నిన్నటి వీడియో ఈరోజు అట్లా ఫ్రెష్ వీడియోసే మీకు ఇస్తూ ఉంటానన్నమాట. ఇంకా అయితే నిన్నంటే థర్స్డే రోజు అయితే ఇంకా మార్నింగ్ ఈ విధంగా అయితే నా డే అనేది ఈరోజు స్టార్ట్ అయిందనమాట. యాజ్ యూజువల్గా ఇంట్లో పనులన్నీ అంటే బయట పనులన్నీ కూడా చూసేసుకొని వచ్చిన తర్వాత ఇంకా స్నానం అవి చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకైతే పిల్లలిద్దరు కూడా రెడీ అవుతూ ఉన్నారనమాట స్కూల్కి అయితే. అండ్ ఇంకైతే నేను కిచెన్లోకి అయితే వచ్చేసి ఇంకా నైట్ అన్నీ కూడా కడిగి పెట్టేసుకొని ఉంటాను కదా నైట్ డిన్నర్ చేసినవి. ఇంకా స్టవ్ కూడా ఒకేసారి కడిగేసుకొని ఇంకా స్టవ్ పైన ఉన్న బర్నర్స్, తర్వాత స్టవ్ స్టాండ్స్ ఇవన్నీ కూడా ప్లేట్స్ అన్నీ కడిగి పెట్టేసి ఉంటాను. ఈ స్టవ్ తోటి నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, అంటే జస్ట్ ఫన్నీగా చెప్తున్నాను అంతే, స్టవ్ ఏం ప్రాబ్లం లేదు నాకు, అంత చాలా బాగుంది. కాకపోతే ఇవి మనకి సైజెస్ అనేది ఒకటి రెండు మాత్రం పర్ఫెక్ట్గా తెలుస్తాయి. అంటే చిన్నది మీడియం ఉంటుంది కదా పోపు పెట్టుకునేవి అవి, అది ఇంకొకటి మాత్రం కరెక్ట్గా తెలిసిపోతుంది. కానీ మిగతా ఫ్రంట్లో ఉన్న రెండు కూడా చాలా కన్ఫ్యూజన్ అనమాట నాకు. ప్లేట్స్ అయితే కన్ఫ్యూజన్ లేకుండా పెట్టేసుకుంటాను. ఇంకో పైన స్టాండ్స్ ఉంటాయి కదా, అవైతే చాలా కష్టం అనమాట నాకు, కన్ఫ్యూజన్ అయిపోతుంది. అందుకని చెప్పి అక్కడ సైజులు అది పెట్టుకొని చూసుకొని ఆ తర్వాత అయితే ఒక రెండు మూడు సార్లు పెట్టి చూసి మళ్ళీ సెట్ చేసుకుంటున్నాను. లేదనుకుంటే మనం గిన్నె ఏదైనా పెట్టామంటే ముందరికి పడిపోతుంది అనమాట దొర్లుకొని, అందుకని చెప్పేసి. సో అలాగైతే ఇంకా స్టవ్ని సెట్ చేసి పెట్టేసుకొని ఇంకా టిఫిన్ అయితే రెడీ చేద్దామని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను ఏం చేద్దామని చెప్పేసి. కిచెన్లోకి రాగానే నాకు పెద్ద కన్ఫ్యూజన్ అనమాట, ఏం టిఫిన్ చేయాలబ్బా ఈరోజు అని. మామూలుగా అయితే నైట్ పడుకునే ముందే ఆలోచించుకొని పడుకునేస్తాను రేపు ఇది చేసేద్దామని. బట్ నైట్ ఏంటంటే ఇంట్లో ఏమున్నా ఏం లేవని చెప్పేసి ఇంకా పిల్లలు ఏం తింటారని ఆలోచించుకుంటూ అలానే పడుకునేసాను అనమాట. అండ్ ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత అయితే ఇంకా కిచెన్లోకి వచ్చి చూస్తే సేమియా ఉన్నింది, రవ్వ ఉన్నింది. ఇంకా సేమియా అయితే తినేస్తారు కానీ రవ్వ ఉప్మా అంటే అసలు ఏడుస్తూ తింటారనమాట. ఈ సేమియా కూడా అతి కష్టం మీద తింటారు. అండ్ ఇంకా నేను వట్టి సేమియా వేసున్నా ఒకవేళ తినేసి ఉంటారేమో కానీ కొంచెం క్యారెట్ అవి ఉన్నాయని చెప్పేసి అవి వాడిపోతున్నాయని చెప్పి కొంచెం క్యారెట్ కూడా సన్నగా కట్ చేసేసి వేసాను. హెల్తీగా ఉంటుంది కదా, పిల్లలకు కూడా చాలా మంచిది ఇట్లాంటి వెజిటబుల్స్ పెట్టడం వల్ల అని చెప్పేసి. సో మా పిల్లలు అయితే క్యారెట్ వేసేసరికి ఇంకా ఎంత యాక్షన్లు చేసుకొని తిన్నారని చెప్పేసి అయితే మీకు వీడియో చూస్తుంటే అర్థమవుతుంది. తర్వాత వాళ్ళు తినేటప్పుడు మీకు చూపిస్తాను ఎన్ని యాక్షన్లు చేశారని చెప్పి. ఇంకైతే ఇక్కడ నేను సేమియా ఉప్మా అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. ముందుగా అయితే ఇంకా సేమియాని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని బాగా రోస్ట్ చేసేసుకున్నాను అనమాట. అంతే, మరీ అంత రోస్ట్గా కాకుండా నార్మల్గా వేయించేసుకున్నాను. ఆ తర్వాత అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇంకా పోపు వేసుకుంటూ ఉన్నాను. ఆవాలు కొంచెం జీలకర్ర అయితే వేసేసుకొని ఇంకా అవి కూడా కొంచెం చిట్లిన తర్వాత అయితే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసి అయితే వేయించుకోవాలన్నమాట. ఉప్మాలన్నీ చేయడం అందరికీ వచ్చి ఉంటుంది, కాకపోతే నేను ఎలా చేస్తానని చెప్పేసి అయితే మీకు చూపిస్తున్నాను అంతేనండి, మీకు రాదని చెప్పి అయితే కాదు.
సో ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారు కదా, అలాగనమాట. అండ్ ఇంకా ఇక్కడైతేను సో ఆనియన్స్ అలాగే కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకున్నాను. ఇవి కొంచెం బాగా వేగనిద్దాం. ఇవి వేగిన తర్వాత మళ్ళీ సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకుందాం. సో ఇప్పుడైతే ఈ సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకొని ఆయిల్లోని బాగా వేయించుకున్నామంటే ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇక్కడే సగం బాయిల్ అయిపోతాయి. ఇంకా ఆ తర్వాత మనం కొంచెం వాటర్ వేసి ఉప్మాకి ఉడికించుకుంటాం కదా, అప్పుడు సగం బాయిల్ అయిపోతుంది అనమాట. అప్పుడు బాగా కుక్ అయిపోతాయి కాబట్టి ఈజీగా పిల్లలు కూడా పచ్చిగా లేకుండా ఉంటుంది, తినేస్తారు. మనం వేసేది కూడా చాలా సన్నగా కట్ చేసి అయితే వేసుకున్నాం కాబట్టి ఈజీగా అయితే ఉడికిపోతుంది. అండ్ ఇంకా ఇప్పుడు క్యారెట్ కూడా బాగా వేగిపోయింది కదా, ఇప్పుడైతే మనం ఒక టొమాటో అనేది నేను వేసుకుంటున్నాను. కొంతమంది సేమియాలోకి టొమాటో వేస్తారు, కొంతమంది వేయరు. బట్ నేను రవ్వ ఉప్మాలోకి వేస్తాను, అలాగే సేమియాలో కూడా టొమాటో అనేది ఒకటి వేసుకుంటాను అనమాట, ఒక చిన్న కాయ అయితే. ఇంకా అది కూడా వేసేసుకొని బాగా వేయించేసుకుంటున్నాను, అంటే బాగా కలుపుకుంటూ ఉండాలి. సో ఇలాగ ఒక టూ మినిట్స్ పాటు వేగనిద్దాము. ఆ తర్వాత అయితే ఇంకా వాటర్ అయితే కొలత వేసేసుకుందామండి. కొత్తిమీర కూడా వేసేసుకుని అయితే వేయించుకునేసాను అన్నిటితో పాటు. అండ్ ఇక్కడ సేమియా ఒక కప్పు తీసుకున్నాను కదా, ఒకటిన్నర కప్పు నీళ్ళు అయితే పోసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనం క్యారెట్ వేసాం, ఆనియన్స్, టొమాటో ఇవన్నీ కూడా వేసాం కదా, అవన్నీ కూడా బాగా కుక్ అయిపోతుంది. సో ఒకటికి ఒకటి వేసామంటే మరీ కొంచెం అంటే సేమియా అనేది అలానే వస్తుంది కాబట్టి ఒకటిన్నర కప్పు నీళ్లు వేసుకున్నామంటే కొంచెం మెత్తగా బాగా ఉడుకుతుందనమాట, తినడానికి కూడా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే బాగా మసాలా నీళ్ళు అంతా కూడా బాగా మరిగిపోయాయి. సో ఇప్పుడైతే సేమియా కూడా వేసేసుకుంటున్నాను. సో సేమియా వేసుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకుంటూ ఉన్నామంటే మనకి సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. సో వేడివేడిగా పిల్లలకి పెట్టేసామంటే దాంట్లో కొంతమంది పిల్లలు ఏంటంటే సాస్ కానీ టొమాటో కెచప్ కానీ ఇలాంటివి వేసుకొని తింటారు. కొంత కొంతమంది అయితే చక్కెర కూడా వేసుకొని తింటారు. బట్ మా పిల్లలకి అలాంటి అలవాట్లు ఏవి కూడా చిన్నప్పటి నుండి మేము చేయించలేదు, అండ్ వాళ్ళు కూడా తినరనమాట. ఈ సాస్ వేసుకొని తినడం కానీ, ఉప్మాలోకి చపాతీలోకి చక్కెర వేసుకొని తినడం ఇవన్నీ కూడా మా పిల్లలకి నచ్చవు, అండ్ మేము కూడా అలవాటు చేయలేదు. సో అలాగైతే ఇంకా ఉప్మాకి రెడీ చేసి పెట్టేశాను, రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఒక పెద్ద టాస్క్ అనమాట ఈరోజు. ఈ దీంతో అంతా ఇంత పని కాదులేండి. ఇక్కడైతే ఏంటంటే మా అమ్మాయి యూనిఫామ్కి ప్యాంట్ ఉంది కదా, బాటము, దానికి వచ్చిన థ్రెడ్స్ అండ్ లాడాలు ఉంటాయి కదా, అవైతే ఊడిపోయి వచ్చేసింది అనమాట. అంటే లోపలికి వెళ్ళిపోయింది. అసలు ఎంత కష్టపడ్డామంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు మా అమ్మాయి వేసింది చాలాసేపు, ఇంకా ఆ తర్వాత నేను కాసేపు ట్రై చేశాను, ఇంకా మా వల్ల కాలేదనమాట. ఇంకా మా ఆయన అయితే తీసుకున్నారు. అండ్ ఇంకా ఆయన వల్ల కూడా కాకపోయేసరికి సరే అని గుర్తొచ్చింది నాకు, మనం పువ్వులు పెట్టుకునే పక్క పిన్లు ఉంటాయి కదా, సో దానికైతే ఆ థ్రెడ్ కట్ చేసేసి వేసి అయితే ఇంకా దూరుస్తూ ఉన్నారు. ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడితే మళ్ళీ అయిందనమాట అది. సో మళ్ళీ చూపిస్తాను మీకు పక్క పిన్నికి ఎట్లా వేసాము అని చెప్పేసి అయితే హెయిర్ పిన్కి.
నాకైతే అసలు పిల్లల్ని స్కూల్కి పంపించే టైంలో చాలా కష్టం ఉంటుంది అండ్ చాలా బిజీగా ఉంటానన్నమాట నేను, వాళ్ళని టైంకి స్కూల్కి పంపించాలని చెప్పేసి.
అలాంటి టైంలో నాకు ఇవన్నీ పెడుతూ ఉంటారనమాట అప్పుడప్పుడు మా పిల్లలు. సో ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ మీకు కూడా జరిగాయా? జరుగుంటే కామెంట్స్లో షేర్ చేయండి. ఎక్కడైనా మనం ఫంక్షన్లకు కానీ, బయట ఎక్కడైనా వెళ్ళాలనుకున్నప్పుడు కానీ, లేదంటే పిల్లలకి ఇట్లా స్కూల్కి వెళ్ళే టైంలో కానీ ఇలాంటివి ఊడిపోయి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. వాటిని అన్నీ వేసి సెట్ చేసి ఇచ్చి మళ్ళీ వాళ్ళకి టైంకి ఫుడ్ పెట్టి వాళ్ళని రెడీ చేయడం అనేది చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి నాకైతే. బట్ ఇవన్నీ అలవాటు, ఓపిక ఉండాలి. మనకి పిల్లలు ఉంటేనే ఖచ్చితంగా ఓపిక అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. ఎంత కోపం ఉన్నా, ఎంత గారాబంగా పెరుగున్నా కూడా మనము ఒకరింటికి వెళ్ళిన తర్వాత, మ్యారేజ్ అయిన తర్వాత, అండ్ మెయిన్గా చెప్పాలంటే పిల్లలు పుట్టిన తర్వాత ఆటోమేటిక్గా ఓపిక అనేది ప్రతి ఒక్క లేడీకి వచ్చేస్తుంది. సో అట్లని చెప్పేసి మరి అంత ఓపిక అయితే నాకు ఉండదన్నమాట. ఒక్కొక్కసారి పిల్లల్ని అరిచేస్తూ ఉంటాను, ఇంట్లో కూడా ఆయన పైన అరిచేస్తూ ఉంటాను కోపం వచ్చేసిందంటే. సో ఏంటంటే నాకు బాధ, ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు కదండి, పొద్దున్న నేను లేచినప్పటి నుంచి కూడా ఒక నిమిషం ఖాళీ అనేది నాకు ఉండదు. ఒక నిమిషం తీరిక లేకుండా నేను ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. అండ్ టైంకి పిల్లలకి ఇబ్బంది లేకుండా, ఆయనకు ఆఫీస్కి ఇబ్బంది లేకుండా అయితే నేను అన్ని పనులు చేసి పంపిస్తూ ఉంటానన్నమాట. సో ఇప్పుడు అక్కడ మీరు బాటమ్కి అవి వేయడం చూసారు కదా థ్రెడ్స్. ఆ తర్వాత వెంటనే ఇంకా మా అమ్మాయి రెడీగా కాసుకొని ఉందన్నమాట ఓని వేయడానికి. సో తనకి ఇంకా డ్రెస్కి ఓని వేసానా, చున్నీ వేసానా. ఆ తర్వాత ఇంకా పెద్దమ్మాయి రెడీగా కాసుకొని ఉంది, తనకి జడలు వేయాలి. అండ్ తినికి వేసేసిన తర్వాత ఇంకా చిన్న అమ్మాయికి వేయాలన్నమాట. ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు ఉన్నారు కాబట్టి ఇద్దరికి జడలు వేయడం, ఇంకా డ్రెస్సులు వేయడం, వాటికి చున్నీలు వేయడం ఇవే సరిపోతుంది నాకు. అండ్ నా ఒక పనిలో అయితే నాకు పెద్దగా శ్రమ ఉండదు. మనం లేచామా, మన పని మనం చూసుకున్నామా, టిఫిన్ చేసామా అని సరిపోతుంది. కాకపోతే వీళ్ళకి జడలు వేయాలి, వీళ్ళకి డ్రెస్సులు వేయాలి, వీళ్ళని రెడీ చేయాలి, ఇంకా తినకపోతే వాళ్ళ దగ్గర కూర్చొని తినిపించాలి, ఇలాంటివన్నీ ఉంటాయి. అందులో అమ్మాయిలు కదండి, సో వీళ్ళకి కొంచెం హెల్త్ ఏదైనా ఇబ్బంది అయినా కూడా మనమే చాలా బాధపడాల్సి వస్తుంది. అండ్ ఫ్యూచర్లో వీళ్ళకి చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కాబట్టి సో వాటన్నిటికీ వాళ్ళు తట్టుకోవాలంటే మనం ఇప్పటి నుంచే వాళ్ళ హెల్త్ అనేది కాపాడుకుంటూ రావాలనేది నా ఉద్దేశం అనమాట. అండ్ ఇంకా ఇన్ని పనులు చేశాను కదండి, సో ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా పిల్లల్ని రెడీ చేసేసాను. అండ్ రెడీ చేసేసిన తర్వాత అయితే ఇద్దరికి కూడా ఇక్కడ ఉప్మా పెట్టి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు అసలైన టాస్క్ అయితే నాకు స్టార్ట్ అవుతుంది. అండ్ ఈరోజు అయితే నాకు నిజంగా పిల్లల పైన వచ్చిన కోపం అంతా ఇంత కాదనమాట, పిచ్చ కొట్టుడు కొట్టాలనిపించింది. ఎందుకని చెప్పి అయితే మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. నేను ఇప్పుడైతే నేను టిఫిన్ పెట్టిస్తున్నాను కదా, వాళ్ళ దగ్గర అయితే వెళ్ళి కూర్చున్నాను అనమాట నేను. ఎందుకంటే నాకు తెలుసు మా పెద్దమ్మాయి అయితే చాలా యాక్టింగ్లు చేస్తుంది ఈరోజు. ఎందుకంటే క్యారెట్ వేశాను కదా నేను ఉప్మాలోకి, దానికోసం అని చెప్పేసి. అండ్ ఇంక ఇక్కడ మా చిన్నమ్మాయి చూడండి, నా మీద ప్రేమ. ఎప్పుడు మేమిద్దరు మేము కలిసి తినేటప్పుడు అయితే నాకు ఒక ముద్ద తినిపించేస్తే తను తింటుంది. నాకెందుకో అంత నా పైన ప్రేమ చూపించేస్తుంది అనమాట మా చిన్నమ్మాయి అయితే. నాకు కూడా ఒక పెద్దమ్మాయి మీద ఒక టెన్ పర్సెంట్ అంత చిన్నమ్మాయి పైన ప్రేమ ఎక్కువ ఉంటుందన్నమాట. మా ఇద్దరికి అంత అట్రాక్షన్ ఉంటుంది బాగా. సో ఇక్కడ నేను ఏమీ తెలియనట్లుగా కూర్చొని మొబైల్ చూసుకుంటూ ఉన్నాను. అండ్ అలాగే కొంచెం ప్రమోషన్స్, కొలాబరేషన్స్ ఉంటాయి కదా నాకు యూట్యూబ్లో, సారీ ఇన్స్టాగ్రామ్లో అట్లా. సో వాటి కోసం అని చెప్పి అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నాను అనమాట.
అండ్ ఇంక ఇక్కడ మా అమ్మాయి అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే చూడండి, ఆ ఫేస్ అంతా డల్గా పెట్టుకొని పెద్దమ్మాయి ఎంత యాక్టింగ్లు చేసుకుంటూ క్యారెట్ అంతా ఏరి ఏరి పక్కన పెట్టేసుకొని తింటూ ఉంది. నేనైతే అక్కడ అరుస్తూ ఉన్నాను అనమాట, టైం అయిపోతుంది, కొంచెం డ్రామాలు చేయకుండా తొందరగా తినని చెప్పేసి. సో అయినా కూడా ఇంకా తను విందండి, తన తన దారే తంది, తన మాటే తందనమాట. మన మాట అస్సలు వింది ఇలాంటి విషయాలకు వస్తే. సో ఇక్కడైతే అన్ని పక్కన ఏరుకుంటూ మెల్లిమెల్లిగా తింటూ ఉంది. మనం వద్దంటే చాలు ఇంకా అక్కడ ఎత్తిపెట్టేసి వెళ్దామని రెడీగా ఉందన్నమాట. అంటే ఒకవేళ టైం అయిపోయింది అనుకోండి, టైం అయిపోయింది మమ్మీ అని చెప్పేసి ప్లేట్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోవచ్చు కదా అని ప్లానింగ్ అనమాట. అందుకే నిదానంగా తింటుంది. బట్ నేను టైం అయిపోయినా సరే నిన్ను వదిలేదే లేదని చెప్పేసి అయితే ఇంకా కూర్చోమని చెప్పి నేను పక్కలో కూర్చొనే మాట్లాడుతూ అట్లా కబుర్లు చెప్తూ ఉన్నానన్నమాట, అట్లయినా తినేస్తారని చెప్పేసి. అండ్ చిన్నమ్మాయి అయితే తినేసింది చూసారు కదా, బట్ తను మా పెద్దమ్మాయి వేసుకున్న ప్లేట్లో ఎంత వేసుకుందో అంతా అలానే ఉంది. నేనైతే ఇంకా ఆ పిల్ల కూడా తినేసింది, నువ్వు ఎప్పుడు తింటావు ఇంకా డ్రామాలు ఆడుకొని కూర్చొని ఉన్నావు అని చెప్పేసి నేను అరుస్తూ ఉన్నాను. అండ్ మా హస్బెండ్కి అక్కడ పక్కన చెప్తూ ఉన్నాను అనమాట, ఎంత టైం అయినా అవ్వని ఈరోజు టిఫిన్ తినేంత వరకు అయితే స్కూల్కి కూడా పంపించేది లేదు, అండ్ స్కూల్కి నిలిచిపోయినా పర్లేదు ఈరోజు అని చెప్పేసి అట్లా అరుస్తూ ఉంటే మొత్తానికి ఇంకా ఏడుస్తూ ముక్కుతూ మూలుగుతూ అయితే తినేసింది. ఇంకా స్కూల్కి కూడా బయలుదేరేస్తూ ఉన్నారు. చూసారా, కొంచెం లేట్ కూడా చేసేసింది అనమాట. అందుకే ఇంకా ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు వీళ్ళైతే. ఇక్కడ మా పెద్దమ్మాయి చేసిన లేటుకి నన్ను అరుస్తూ ఉన్నారనమాట మా హస్బెండ్, ఎప్పుడు లేటే మీది అన్నట్లు. ఎప్పుడు లేట్ అయిందే ఉండదండి, ఎప్పుడు కూడా ఒక పది నిమిషాల ముందే వెళ్ళిపోతూ ఉంటారు స్కూల్కి కానీ ట్యూషన్కి కానీ డ్యాన్స్ క్లాస్కి కానీ దేనికైనా సరే. నేను అస్సలు లేట్ చేయను అనమాట. నాకు చిన్నప్పటి నుంచి కూడా చాలా అలవాటు ఇట్లా లేట్ చేయకుండా ఒక హాఫ్ అన్ అవర్ ముందే రెడీగా పెట్టడం అయితే మా అమ్మ నాకు నేర్పించిన అలవాటు అనమాట. నాకు అదే కంటిన్యూ అయిపోయింది. కానీ మా హస్బెండ్ అయితే ఏంటంటే ఈరోజు నన్ను బాగా అరిచారనమాట మా పెద్దమ్మాయి వల్ల. తనకి ఫుడ్ తిందని చెప్పేసి చాలా వీక్గా ఉంది కదా అని చెప్పేసి నేను కొంచెం తనని అట్లా మాట్లాడుతూ కూర్చొని తినిపిస్తూ ఉన్నాను కదా. లేట్ అయిపోయేసరికి ఇంకా ఆయన నన్ను అరిచారనమాట. నాకు అప్పుడు బాధ అనిపించింది ఏంటంటే ఈ ఇంట్లో తీరిక లేకుండా ఎంత పని చేసినా కూడా నాకు అసలు పేరే లేదనిపించింది. అంత కష్టపడి అంత పని చేస్తూ ఉంటే కూడాను కనీసం అట్లా నన్ను అర్థం కూడా చేసుకోలేదు. ఒక ఐదు నిమిషాలు లేట్ అయ్యేసరికి ఎట్లా అరుస్తున్నారు చూడని చెప్పేసి బాధ అనిపించింది. అయినా పోతే పోన్లే, మన ఫ్యామిలీనే కదా, మన హస్బెండే కదా అన్నట్లు ఇంకా కాంప్రమైజ్ అయిపోయి వెళ్ళిపోతూ ఉండడమే. ఇంకా దాని సందులో మా పిల్లలు కూడా అంతే, నేను వద్దంటే నన్ను బలవంతంగా తినిపిస్తున్నావు అని చెప్పేసి మా పెద్దమ్మాయి కూడా నా పైన అలిగేసింది అనమాట. నాకు నచ్చని ఫుడ్ చేసి నన్ను బలవంతం పెడుతున్నావు అని చెప్పి. సో అలాగా వాళ్ళ దగ్గర కూడా అనిపించుకోవాల్సి వస్తుంది. కాకపోతే వాళ్ళ మంచి కోసమే అన్నీ చేస్తున్నామని చెప్పి వాళ్ళకి ఇంకా ఒక ఏజ్ వచ్చిన తర్వాత అర్థమవుతుందన్నమాట, మన అమ్మ మా నాన్న ఎందుకు ఇంత కష్టపడుతున్నారని చెప్పేసి. అండ్ ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్కి వేసేసున్నాను పొద్దున్న లేచిన వెంటనే. ఇంకా అవన్నీ కూడా అయిపోయింటే తీసుకెళ్ళి ఆరేసేసి అయితే కిందికి వచ్చాను. అండ్ వచ్చిన తర్వాత అయితే ఇక్కడ వంటకైతే పెట్టేశానండి. వంటకు పెట్టేసి ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట. ఈరోజు మునక్కాయ సాంబార్ చేద్దామని చెప్పేసి పప్పు అయితే పెట్టాను. అండ్ ఒక సైడ్ రైస్ పెట్టేశాను. ఇక్కడైతే తెల్లగడ్డ దంచుకుంటూ ఉన్నాను. సో మనకి ఇంతకుముందు రోలు ఉన్నింది కదా, ఆ రోలు పుణ్యమా అని చెప్పి నిన్న పగిలిపోయింది కాబట్టి
సో ఇంకా పప్పు గుత్తుతోటి ఇట్లా ఎను దంచుకున్నాను. అండ్ ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది. ఇదైతే ఎనిపేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా వెజిటేబుల్స్ కూడా ఏం లేవని చెప్పేసి ఆయన పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలేసి వస్తూ వస్తూ మునక్కాయలు ఇంకేమైనా తీసుకురమ్మని చెప్పాను. మునక్కాయలు బీన్స్ తీసుకొచ్చారు. కాకపోతే తాలింపు చేసే అంత బీన్స్ అయితే లేదనమాట. ఎందుకంటే ఈ మధ్య బాగా వర్షాలు పడి వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా నష్టపోయారనమాట రైతులు. దానికోసం అని చెప్పి చాలా కాస్ట్ అయిపోయాయండి. ఒక కాలు కిలో వెజ్ అంటే కాలు kilo beans seventy rupees, sixty rupees, eighty rupees అట్లా అమ్ముతూ ఉన్నారు. ఇంకా అంత మనీ పెట్టి కాలు కిలో తెచ్చామంటే తాలింపు చేస్తే మా ఇంట్లో బాగా తింటారనమాట పిల్లలు కానీ మేము కానీ. సో అలాంటప్పుడు ఇంకా అంత తక్కువ చేస్తే సరిపోదని చెప్పేసి నేను ఇంకా అలానే పెట్టేశాను. రేపు ఎప్పుడైనా పప్పు వేసి కర్రీలాగా చేసి ఇచ్చేద్దాంలే క్యారీకి అని చెప్పేసి ఇంకా వట్టి మునక్కాయ సాంబారు, రైసు, ఇంకా కొంచెం పెరుగు అవి ఉంటే వేసి పంపించేద్దాంలే అని చెప్పేసి ఇంకా అన్నీ కూడా వేసి అయితే పెట్టేశాను. ఇంకా లంచ్ బ్యాగ్ అంతా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్న తర్వాత అయితే ఇక్కడ వంట చేసిన గిన్నెలన్నీ కూడా వాష్ చేసేసుకుందామని చెప్పేసి కడిగేస్తూ ఉన్నాను. ఎందుకంటే టైం ఉంది పిల్లలకి ఇంకా లంచ్ ఇవ్వడానికి. ఈరోజు నేనే వెళ్ళాలన్నమాట. ఆయనకైతే ఆఫీస్లో వర్క్ ఉందని చెప్పారు. సో కాల్ చేసి చెప్పారనమాట, నువ్వే వెళ్ళి ఇచ్చేసిరా అని చెప్పేసి. ఇంకా అన్నీ కూడా ఇక్కడ పెట్టేశాను. అండ్ ఇంకా కొరియర్ కూడా ఒకటి చేయాలన్నమాట. అవన్నీ కూడా ఇక్కడ ప్యాక్ చేసి పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకా బ్యాగ్స్ కూడా రెడీ చేసి అయితే పెట్టేశాను లంచ్ అంతా కూడాను. సో ఇంకైతే వెళ్ళాలి.
సో హాయ్ అండి, ఇంకైతే లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. సో పిల్లలకైతే స్కూల్ దగ్గరికి నేనే వెళ్ళాలన్నమాట, ఎందుకంటే ఆయన ఈరోజు బిజీగా ఉన్నానని చెప్పారు. సో లంచ్ తీసుకెళ్ళడానికి అయితే ఆయన రాలేరనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే పిల్లలకి స్కూల్ దగ్గరికి వెళ్ళి లంచ్ బాక్స్ ఇచ్చే ఇచ్చేసిన తర్వాత ఇంకా అక్కడ నుంచి అయితే కొరియర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కొరియర్ రిటర్న్ చేసేసి రావాలి. అంటే మనకి కొలాబరేషన్కి అయితే వచ్చున్నాయి కదా డ్రెస్సెస్ అవి, సో అవన్నమాట. అండ్ ఇంకా కొంచెం కొరియర్ ఆఫీస్ దగ్గర కూడా పని ఉంది, అక్కడికైతే వెళ్ళేసి వాళ్ళకి ఇంకా అవన్నీ కూడాను పంపించేసి అయితే రావాలి. సో ఈరోజు రెండు పనులు చూసుకురావాలన్నమాట వెళ్ళి. అండ్ ఇంకా కొంచెం తల అయితే దువ్వలేదన్నమాట మార్నింగ్ నుంచి, ఇంకా తల అయితే దువ్వేసుకొని బయలుదేరి అయితే పోయి వచ్చేస్తాను. సో ఇంకా ఇదన్నమాట పిల్లలతో హడావిడి స్కూల్కి వెళ్ళేంత వరకు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంట్లో పనులు ఈ విధంగా అయితే ఈరోజు నాకు కంప్లీట్ అయ్యాయి. అండ్ ఇంకా ఈరోజు ఎక్స్ట్రా పని ఏమైనా ఉందంటే టౌన్లోకి వెళ్ళడము, పిల్లల దగ్గరికి వెళ్ళి లంచ్ ఇవ్వడం, అండ్ ఇంకా కొరియర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళడం, ఈ పనులు అయితే ఉన్నాయన్నమాట. సో ఇదండి ఈ రోజు వ్లాగ్ అయితే. హోప్ మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చితే కనుక like, share, subscribe and comment. And రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye friends, thank you, thank you so much.